హాయ్ అండి, welcome back to our channel Dumpala Badi. This is Sravanthi. ఈరోజు ఒక కొత్త స్టోరీ తోటి వచ్చాను. ఒక ప్రశాంతమైన అడవి. ఆ అడవిలో బోల్డ్ అన్ని యానిమల్స్ ఉండేవి. అప్పుడు వాటి వాటితో పాటు కుందేలు రోలో అని, తాబేలు తర్లా అని, నక్క ఫైరా అని, ఇంకా ఉడత నికో అని చెప్పేసి ఇవి అన్నీ కలిసి ఉండేవన్నమాట యానిమల్స్ అన్నీ ఆ అడవిలో. ఈ నికోకి చాలా పరుగు పందెం అంటే చాలా ఇష్టం. ఒకరోజు ప ఉదయంనే పరుగు పందెం పెట్టుకున్నాయి అన్ని జంతువులన్నీ కలిసి. ఆ జంతువుల్లో ఎంతో అన్ని జంతువులు ఆసక్తికరంగా ఎదురు చూస్తూ ఉన్నాయి అన్నమాట. పందెం మొదలైంది. రోలో ముందుకు దూసుకెళ్ళాడు. నికో ఏమో చెట్ల మీదుగా వెళ్ళాడు. ఎందుకంటే నికో ఉడత కాబట్టి చెట్ల మీద నుంచి వెళ్ళాడు. ఫైరా ఒక రహస్య మార్గాన్ని ఎంచుకుని వెళ్ళింది, ఎందుకంటే గుంటనక్క కదా. తుల తన మెల్లనైన నడకతోటి వెళ్ళసాగింది. రోలో ఒక చెట్టు దాటాడు. మధ్యలో రోలోకి సీతాకోక చిలుకలు చూసి అబ్బా ఎంత బాగున్నాయో అని వాటి కోసమని వెళ్ళసాగాడు. అటుగా వెళుతూ బురదలో పడ్డాడు. పందెం మర్చిపోయాడు. అసలు పందెం గుర్తే లేదు. ఆ సీతాకోకలు అబ్బా ఇది బాగుంది, అది బాగుంది, అది బాగుంది, ఇది బాగుంది అంటూ వాటి వెనకాలే పడి బురదలో పడ్డాడు. తుల మెల్లగా నిరంతరం నిరంతరం నడుస్తూ పోయింది. అందరూ చివరికి చెట్టుకు చేరేసరికి తుల అప్పటికే అక్కడ ఉంది. అప్పటికి రోలోకి గుర్తొచ్చింది నేను వెళ్ళాలి అని. అప్పటికి తుల ఫినిష్ లైన్ క్రాస్ చేసేసింది. పరుగు మొదలుపెట్టి తుల అడుగు తేడాలో ఉన్నది. అప్పుడు మన కుందేలు వచ్చిందనమాట. అందరూ నవ్వాయి. అందరూ కలిసి ఆశ్చర్యపోయారు, నీవెప్పుడొచ్చావు? కొన్నిసార్లు మెల్లగా వెళ్ళడమే గెలిచే మార్గం అవుతుంది. అందరూ కలిసి నవ్వారు మరియు వాళ్ళందరూ సెలబ్రేట్ చేసుకున్నారు. మీ బెర్రీస్ తింటూ అందరూ మిత్రత్వాన్ని చాటి చెప్పారు. Thank you for watching. Like and share and subscribe.